ఓకే, ఇప్పుడు 80,000కి ఏదని చెప్తున్నారు, అది 80,000 ఉండట్లేదా? ఉంటుందా?
ఉన్నదన్న, ఉన్నది, ఉన్నదన్న.
ఉన్నదా? రైతులు కొంతమంది కామెంట్ పెడుతున్నారు.
నాది 80కి రాదు, 1,00,000కి రాదు అని చెప్తారు.
ఉందా?
వాళ్ళ చిన్న రైతు ఉన్నాడు ఇంకో చిన్న రేట్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది అనమాట. 20,000 తగ్గింది బరి మీద, బరి మీద 20,000 తగ్గింది.
తగ్గిందా? ఓకే
గత రేట్ల మీద 1,50,000, 1,30,000 మీద పోతే 1,00,000, 1,20,000, 1,30,000 వరకు కూడా గేదె రేట్ ఉంది.
ఓకే, ఇది 85,000 buffalo అప్పాజీ dairyfarm లో ఉందని చెప్పి అన్నారు కదా, ఇదే. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదర్శం ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ అప్పాజీ dairyfarm లో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఒకసారి అయితే అడుగుదాం బఫెలోస్ ఎన్ని ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత అన్న విషయాలు అయితే మనం కనుక్కుందాం. నమస్తే అప్పాజీ, ఒకసారి ఇప్పుడు ప్రజెంట్ మన ఫామ్లో ఎన్ని buffalo సేల్కు ఉన్నాయి
నమస్తేనా. మన ఫామ్లో వచ్చి
ఒకసారి అడ్రస్ చెప్పండి, మీ అడ్రస్ చెప్పండి.
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. ఇప్పుడు మాది అప్పాజీ dairyfarm అన్న. మా ఫామ్లో ఎప్పుడు ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడెడ్ murra జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ క్రాసింగ్ గేదెలు కూడా 20 నుంచి 30 గేదెలు అమ్మకానికి ఉంటాయి. పాలు విషయానికి వస్తే 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయన్న.
ఓకే, ఇప్పుడు 12 నుంచి 16, 18 లీటర్ పాలు ఇచ్చే గేదెలు.
పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి.
ఓకే, ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉంటాయా లేకపోతే ఓన్లీ పచ్చే?
ప్రెగ్నెంట్ అయితే ఒక 20, 25 బఫెలోస్ ఉంటాయి.
ఓకే,
ఈనేసి అయితే ఒక 10, 15 అలా ఉంటాయి. మొత్తం టోటల్ మీద 40 ఉంటాయి.
40 గేదెలు అయినాయి.
రేట్ల విషయానికి వస్తే 80 నుంచి 1,30,000, 1,50,000, 1,60,000 దాకా గేదె రేట్ ఉంటుందన్న.
ఓకే, ఇప్పుడు మనకు మన దగ్గర ఎన్ని బఫెలోస్ ఉన్నాయో ఒకసారి చూపిరా, ఏంటి వాటి పాల.
ఇప్పుడైతే ఒక 20 అలా ఉన్నాయన్న.
ఓకే, ఇది దీని గురించి ఒక్కసారి చెప్పరా.
ఇదైతే సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో ఈత అన్న.
రెండో ఈతలు ఉంది ఇది, పడ్డా చూసుకోవచ్చు, క్వాలిటీ పరంగా చూసుకోవచ్చు మీరు. ఇది ఎన్ని రోజులు డెలివరీ అవుతుంది?
ఇది ఒక వారం 10 రోజులు ఉంటుంది, 10 రోజులు ఉంటుంది.
వారం 10 రోజులు టైం పడుతుంది. ఓకే, డెలివరీ అయినాక మనకి ఎన్ని పాలు ఇవ్వచ్చు అందాదా?
ఒక 16 లీటర్లు వేసుకొచ్చాను.
16 లీటర్లు వేసుకోవచ్చు.
16 లీటర్లు
చూసుకోవచ్చు, దీని హెడ్ క్వాలిటీ చూసుకోవచ్చు, బాడీ స్ట్రక్చర్ కూడా మీరు చూసుకోవచ్చు. రెండో ఈత 1,20,000.
1,20,000 పడుతున్నాను.
ఓకే, రేట్ వచ్చేసి 1,20,000 అయితే చెప్పడం జరుగుతుంది. మనం మాట్లాడుకోవచ్చు కదా, ఇంకా మాట్లాడుకోవచ్చు.
ఇంకా మాట్లాడుకోవచ్చు అన్న, వచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చు.
1,20,000 అయితే ఈ గేదె రేట్ చెప్పడం జరుగుతుంది. 4 రూములు కూడా చూసుకోవాలి మీరు, దారాలు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మీరైతే మాట్లాడుకోవాలి. చాలామంది కూడా అవగాహన వాళ్ళు వస్తురా, ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళు వస్తురా?
అవగాహన ఉన్న వాళ్ళు వస్తున్నారు, అవగాహన లేని వాళ్ళు కూడా ఆ ఊళ్ళో ఒక ఎక్స్ప్రెషన్ ఉన్న రైతు ఉంటున్నాడో వాళ్ళని తీసుకుని వచ్చి నేరుగా మన అప్పాజీ dairyfarmకి తీసుకుని వస్తున్నారన్న.
Okay okay
తీసుకుని వచ్చుకొని కొనుగోలు చేస్తున్నారు. ఈ వారం అయితే ఒక 50 గేదెలు అమ్మకానికి జరగడం అనేది కూడా మన దగ్గర తీసుకెళ్ళడం జరిగిందన్న.
okay
వాళ్ళకి ఒక గేదె నుంచి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అనేది మన అప్పాజీ dairyfarmలో ప్రతి రైతు కూడా గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మనం అందిస్తున్నాం అన్న. ఓన్ vehicle ఉంది కాబట్టి.
okay ఓకే, ఇప్పుడు 80,000కి ఏదని చెప్తున్నారు, అది 80,000 ఉండట్లేదా? ఉంటుందా?
ఉన్నదన్న, ఉన్నది, ఉన్నదన్న.
ఉన్నదా? రైతులు కొంతమంది కామెంట్ పెడుతున్నారు.
నా దగ్గర అయితే ఉన్నది.
ఉన్నదా? ఉన్నదా?
80 నుంచి స్టార్టింగ్ 1,50,000 వరకు కూడా ఫైనల్ రేట్ ఉంటుంది.
ఓకే, ఫైనల్ రేట్ ఉంది.
మాట్లాడుకోవచ్చు వాళ్ళు.
ఓకే
80,000కి గేదె కావాలో, 90,000కి కావాలో, 1,00,000, 1,20,000, 1,30,000, 1,50,000 వరకు కూడా గేదె రేట్ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ఏ డైరీ ఫామ్లోనో చెప్తారు 80కి రాదు, 1,00,000కి రాదు అని చెప్తారు. వాళ్ళ చిన్న రైతు ఉన్నాడు ఇంకో చిన్న రేట్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది అనమాట.
80,000 గేదె ఉందా, 1,00,000 రూపాయల గేదె ఉంది, 1,20,000 ఉందా, 1,30,000 ఉంది, 1,50,000 వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే 12 నుంచి 16, 18, 20 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. వాళ్ళు వచ్చి అన్ని విధాలు చూసుకొని 2 పూటలు 3 పూటలు పాలు చూసుకోవడానికి రూమ్ స్పెషాలిటీ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. అన్ని విధాలు వచ్చి చూసుకొని రేటు మాట్లాడుకొని తీసుకుని వెళ్ళొచ్చు. వాళ్ళకి నచ్చితేనే తీసుకెళ్ళచ్చు, 100 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి. మరి చాలామంది రైతులు తెలంగాణ నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, మన ఆంధ్ర నుంచి కానీ నేరుగా వస్తూ ఉన్నారు. వాళ్ళు వచ్చేవాళ్ళు ఏంటంటే ఒకే dairyfarm విజిట్ చేస్తే 10,000 20,000 తగ్గించి ఉంటుంది. మధ్యవర్తులు గట్రా ఎవరు ఉండరు మన ఫామ్లోని. నేరుగా వచ్చి కొనుగోలు చేయండి. బర్రె మీద 10,000 20,000 తగ్గింది, 20,000 తగ్గింది బర్రె మీద.
తగ్గిందా? ఓకే
బర్రె మీద 20,000 తగ్గింది. గత రేట్ల మీద 1,50,000 1,30,000 మీద పోతే 1,00,000 1,20,000 1,30,000 వరకు కూడా గేదె రేటు ఉంది. చూసుకొచ్చాను ప్రతి రేటు కూడా.
ఓకే, దీని గురించి ఒకసారి చెప్పవా?
ఇది 1,40,000 పడ్డదన్న.
1,40,000. ఎన్నో అవుతుంటుంది ఇది? అర్థం సెకండ్ లక్ష.
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
హైట్ చూసుకోవచ్చు, హైట్ బాగుంది.
హైట్ కూడా చూసుకోవచ్చు.
ఇది పడ్డ మంచిగా రెండో అయితే పడ్డ అని చెప్తున్నారు. ఇది ఎన్ని రోజులు టైం ఉంది? ఇంకా ఎన్ని రోజులు టైం ఉంటుంది?
ఇది 15 డేస్ ఉందన్న, 15 రోజుల టైం.
15 రోజులు టైం ఉంది. ఓకే, చూసుకోవచ్చు, 15 డేస్ ఇంకా టైం ఉంది ఇది డెలివరీ అవ్వడానికి.
15 డేస్.
ఒకవేళ డెలివరీ అయినట్టు మనకి పాలు ఎన్ని ఇస్తుంది అప్పాజీ?
పాలు 14 లీటర్లు, 16 లీటర్లు, 14 వేసుకోవచ్చు.
14 వేసుకోవచ్చు.
2 లీటర్లు తగ్గించి చెప్తున్నాను అన్న.
ఓకే, 2 లీటర్లు తగ్గించే చెప్పడం జరుగుతుంది.
హై
ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే రెండో అయితే పడ్డ అయితే సేల్కి ఉందండి. మొత్తం కూడా 20 గేదెలు అమ్మకానికి ఉన్నాయని చెప్తున్నారు. ఇదైతే డెలివరీ అయితే మనకి 14 లీటర్లు అయితే వేసుకోవచ్చు.
14 లీటర్లు వేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మన దగ్గర పాల గ్యారంటీ ఏమైనా ఉందా మనకి ఇంటికి?
పాల గ్యారంటీ ఉన్నదన్న.
ఉందా?
వాళ్ళకు లెటర్ కూడా రాసి పాల గ్యారంటీ ఉంది.
ఓకే
చెప్పిన పాలు ఏమన్నా 1 లీటర్ అటు ఇట్లు ఇస్తే ఓకే, 2 లీటర్లు 3 లీటర్లు కానీ తగ్గితే వేరే బరిని తీసుకొచ్చి ఎక్స్చేంజ్ చేసేస్తాను. వాళ్ళకి పూర్తి గ్యారంటీ ఉంటుంది.
ఓకే, పూర్తి గ్యారంటీ.
ఇది వచ్చి 95,000 పడుతుందన్న.
95,000. ఓకే, చూసుకోవచ్చు. ఇది ఇంకా ఎన్ని రోజులు టైం ఉంది డెలివరీ అవ్వడానికి?
ఇది ఒక 1 వీక్ అలా ఉందన్న.
వారం ఉంది. ఇప్పుడు 1 వీక్ అవుతుంది డెలివరీ అవుతుంది. ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాది?
ఇది కూడా 12-13 లీటర్లు ఇస్తుంది.
12-13 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. చూసుకోండి, అన్ని కూడా క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. ఎక్కడైనా కూడా క్వాలిటీ 80,000 నుంచి అయితే ఉన్నాయని చెప్తున్నారు. చూద్దాం, 80,000 బొఫేలో కూడా ఒకసారి అయితే అప్పాజీ చూపిస్తున్నాడు, అది కూడా మనం చూద్దాం.
ఇదిగోండి 95 అండి.
ఇదైతే మనకు 95? 95,000. ఇది 85,000 బొఫేలో ఇది ఇదా?
ఇదిగోండి
ఓకే, ఇదే 85,000. 85 85,000 బొఫేలో ఇది మాట్లాడుకోవచ్చు.
85,000 వాళ్ళు మాట్లాడుకోవచ్చు అన్న వచ్చి.
ఇంకా తగ్గి ఇంకా తగ్గుతుంది, పూటకు 6-6 ఇస్తుంది.
ఇది ఒక RR ఇస్తుంది అన్న.
ఓకే, ఇది 85,000 బొఫేలో అప్పాజీ డైరీ ఫామ్లో ఉందని చెప్పి అన్నారు కదా, ఇదే 85,000. ఇది ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా? ఇది వారం రోజులు అయితే ఇది డెలివరీ అయ్యి.
ఇది 1 వీక్ అలా ఉందన్న. జాఫరాబాదీ క్రాసింగ్ అన్న,
ఓకే, ఇదైతే క్రాస్ బ్రీడ్కి సంబంధించి అని చెప్తున్నారు. మనకి ఈ పాలు
ఆర్ఆర్ అన్న.
ఆర్ఆర్ పెట్టుకోవచ్చు. ఇంకొక వారం అయితే టైం ఉందని చెప్తున్నారు. 85,000 ఈ buffalo వచ్చేది. ఇలాంటి బఫెలోస్ ఇంకా వస్తుంటాయా మనకి?
వస్తుంటాయి అన్న, ఎప్పుడు వస్తుంటాయి.
ఓకే, రైతులు వచ్చినా కూడా ఇది సేల్ అయిపోయింది మళ్ళీ వేరే
సేల్ అయిపోద్ది. ఇది ఇప్పుడు ఉన్నదంటే ఇచ్చేస్తామన్న, సేల్ అయిపోయిందంటే అయిపోయిందని చెప్తాం. దాని విధాలు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
మళ్ళీ కావాలంటే తెప్పిస్తారు 85.
మళ్ళీ కానీ తెప్పిస్తాను.
ఓకే, 85 ఆ రేంజ్. ఇప్పుడు ఈ రేంజ్లోనే ఇంకా కావాలంటే కూడా తెప్పిస్తామని కూడా చెప్తున్నారు. మీకు ఎవరికైనా 85,000 buffalo కావాలంటే ఇక్కడ రావచ్చు. మనకైతే పూటకు 6-6 వేసుకోవచ్చు. 5-5 ఇస్తుంది లాస్ట్ కన్నా 6-6 5-5 కూడా వేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది.
ఆర్ఆర్ వేసుకోవచ్చు. ఆర్ఆర్ ఇస్తుంది అన్న డెఫినెట్గా 5-5 వేసుకోవచ్చు.
ఒక 5-5 లీటర్ పాలు వేసుకుంటే మనకైతే 85,000 వస్తుందని కూడా అప్పాజీ dairyfarm చెప్తున్నారు. మొత్తం కూడా ఇక్కడ చూసుకోవచ్చు, వాళ్ళు వేసే దానా అయితే మొత్తం ఏం దానా ఏం లేదు, పచ్చిగడ్డి ఎండుగడ్డి మీదనే నడుస్తుంది. అంతేనా మొత్తం ఈ సూడి గేదెలకు మొత్తం కూడా ఎండుగడ్డి పచ్చిగడ్డే.
అంతే అన్న, ఎండుగడ్డి పచ్చిగడ్డేనా,
ఇక డెలివరీ అయిన తర్వాత అప్పుడు మీరు దానా పెట్టు.
ఎండుగడ్డి పచ్చిగడ్డేనా. డెలివరీ 15 రోజులు అయిన తర్వాత అప్పుడు దానా వేస్తాం.
ఓకే, ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా?
ఇది బన్నీ గేదె అన్న.
ఓకే,
దీని రేట్ వచ్చి 1 లక్ష రూపాయలు అలా పడుతుంది.
1,00,000 రూపాయలు ఉంటుంది. డెలివరీ అవ్వడానికి ఇంకెన్ని రోజులు టైం ఉంది?
1,00,000 రూపాయలు చెప్పు. 1 వీక్ ఉంటుందన్న.
వారం రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు డెలివరీ అవ్వడానికి.
హై హై హై
డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అప్పాజీ?
7-7 ఇస్తుంది అన్న.
7 లీటర్ల పాల కెపాసిటీ buffalo ఇది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇంకా టైం పడుతుంది ఇది. హైట్ బాగుంది, హైట్ సైజు బాగుంది. ఎంత తమ్ముడు ఇది?
95,000 అలా పడుతుంది.
95,000 అయితే చెప్పడం జరుగుతుంది, మాట్లాడుకోవచ్చు.
95,000 పడుతుంది. మేము లక్ష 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 1,10,000 చెప్తున్నాం కానీ 95,000కి ఇస్తాం.
90,000కి ఇస్తారు అంతే.
వాళ్ళు మాట్లాడుకోవడం బట్టి ఉంటుంది అన్న.
ఓకే, మనకు మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది అని చెప్పి అప్పాజీ dairyfarm ఇది 1,00,000 రూపాయలు.
ఇది 1,00,000 రూపాయలు పడుతుంది.
చూసుకోవచ్చు. ఇది అయితే 1,00,000 రూపాయలు చెప్తున్నారు. గేదె వచ్చేసి ఎన్నో అయితే ఉంటుంది అందాజు?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉంది. మనకైతే ఇంకా టైం ఉందా?
ఇంకా టైం ఉందన్న, ఇది 20 డేస్ ఉందన్న.
ఎన్ని రోజులు టైం వస్తుంది? 20 డేస్. ఒక 20 రోజుల టైం ఉంది. 90,000. ఎంత అప్పాజీ? 90యా?
1,00,000 రూపాయలు చెప్తున్నాను.
1,00,000 రూపాయలు చెప్తున్నారు. ఓకే, 1,00,000 రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. మాట్లాడుకోవచ్చు అండి, మీరు చెప్పే వాళ్ళు చెప్తుంటారు కానీ మనం మాట్లాడుకోవాలి. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
ఇది 1,10,000 చెప్తున్నాను.
1,10,000 గేదె ఇది. రింగ్ క్వాలిటీ చూసుకోండి మీరు. ఇది ఎన్నో ఇది ఉంటుంది అందాదా? ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టేషన్
ఓకే, డెలివరీ అయిందా ఇది? కాలేదా?
ఇది ఇంకా అవ్వలేదన్న.
అవును. ఎన్ని రోజులు టైం ఉంది?
ఒక 10 డేస్ ఉందన్న, 10 రోజులు.
10 డేస్, 10 రోజులు. 10 రోజుల్లో డెలివరీ అయ్యే గేదె ఇది. డెలివరీ అయితే మనకి ఎన్ని పాలు పెట్టుకోవచ్చు అందాదా?
ఒక 8-8 ఇస్తుంది అన్న, 8-8 ఇస్తుంది అన్న.
8 8, ఒక 16 లీటర్ల కెపాసిటీ గల buffalo అని చెప్తున్నారు. మేము చెప్పడం కదా, వాళ్ళు చెప్పడం కదా, మీరు చూసుకోవాలండి. చూసుకున్న తర్వాతనే గేదెలు అయితే మాట్లాడుకోవాలి. రేటు ఫిక్స్ అయి ఉండదు ఎక్కడైనా, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇది వచ్చేసి
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలు ఉంది. పాల కెపాసిటీ అందాదా?
18 లీటర్లు అన్న.
18 లీటర్ల పాల కెపాసిటీ. ఇదేనా హైయెస్ట్ ఇప్పుడు మన ఫామ్లో?
ఇదే హైయెస్ట్ గేదన్న.
ఓకే, రెండో ఈత పడి ఎన్ని రోజులు టైం ఉంది దీనికి? ఇంకా వారమా?
వారం ఉందన్న.
వారం ఉంది. ఎంత రేట్ ఎంత పడుతుంది?
రేటు 1,40,000 అలా పడుతుంది.
1,40,000 చెప్తున్నారు. చెప్పడం చెప్తున్నారు కానీ మాట్లాడుకోవచ్చు.
అవునన్న.
ఓకే, ఇప్పుడు అప్పాజీ డైరీ ఫామ్లో తీసుకున్న రైతులకి గ్యారంటీ.
ఇప్పుడు గ్యారంటీ అంటే అన్న మా దగ్గర 80 నుంచి 1,50,000 వరకు కూడా రేటు ఉంటుంది. 80,000 గేదె ఉండదు, 1,00,000 రూపాయల గేదె ఉండదు అని చాలామంది చెప్తూ ఉన్నారు. ఇది నా ఓన్ dairyfarm. నేను 80,000 గేదె కొంటాను, 1,00,000 రూపాయల గేదె కొంటాను, 1,20,000 గేదె కొంటాను, 1,30,000 కొంటాను, 1,50,000 వరకు గేదె కొంటాను. అందులో ఎటువంటి ఇబ్బంది ఉండదు. 20 నుంచి 40 గేదెలు నా ఫామ్లో ఎప్పుడు ఉంటాయి. మీరు డైరెక్ట్గా నా ఫామ్కి వద్దకు వచ్చి అన్ని విధాలు చూసుకొని మీకు నచ్చి తీసుకుని వెళ్ళచ్చు. ఈ నేషన్ గేదె అయితే 20 రోజుల పాటు పూర్తి గ్యారంటీ ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదెకి 2 గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం 3 నుంచి 5 కానీ 10 కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ప్రతి రైతు కూడా అందిస్తున్నాను. శివుడి గేదెకి అయితే గుట్టల మేకి రొమ్ముకి పూర్తి గ్యారంటీ ఇస్తాను.
ఓకే
మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే మనం నేరుగా మన అప్పాజీ డైరీ ఫామ్కి రండి. బర్రె మీద 10,000 20,000 తగ్గించిస్తాను. మీకు ఎవరికైనా murra జాతి గేదెలు కావాల్సి వస్తే మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా రైతులు కొనుగోలు చేస్తుండగా ప్రతి రైతు కూడా తెలియజేస్తున్నాను. నా ఫోన్ నెంబర్ వచ్చి 9346082188. దాన్ని కాల్ చేసి రండి.
ఓకే, ఇక్కడ రైతులు ఉండడానికి అన్ని రూమ్స్, అన్ని ఫెసిలిటీస్ హడావుడి కాకుండా 2 రోజులు 3 రోజులు ఉండి
రూమ్స్ అన్నీ ఉన్నాయన్న, ఎటువంటి ఇబ్బంది లేదు. 3 రోజులు ఉండి అన్ని విధాలు వాళ్ళకి నచ్చితేనే తీసుకుని వెళ్ళచ్చు.
పాలు చెక్ చేసుకొని 4 రొమ్ములు దారులు వస్తున్నాయి చూసుకున్న తర్వాతనే అప్పాజీ అయితే తీసుకొని వెళ్ళమని చెప్తున్నాడు.
తీసుకుని వెళ్ళచ్చు.
ట్రాన్స్పోర్ట్ అయితే మనకి 3 పైన తీసుకుంటున్నా ఫ్రీనా?
3 తీసుకున్న ఫ్రీ అని అన్నాను ప్రతి రైతుకి.
ఓకే, మూడు గేదెలు తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఓన్ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తామని కూడా మనకైతే అప్పాజీ చెప్పడం జరుగుతుంది.
అవునండి, అవునండి.
ఒక్కసారి ఫైనల్గా కాంటాక్ట్ నెంబర్ చెప్పవా?
9346082188.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా మీరైతే అందుబాటులో ఉంటారని కూడా చెప్పడం జరుగుతుంది.
ఏ టైం అయినా ఫోన్ ఇస్తానండి.
అందరూ కూడా చాలామంది 80,000 90,000 గేదె, ఇక్కడ 85,000 గేదె కూడా మనకైతే కనబడుతుంది, చూసుకోవచ్చు. 85,000 అయితే మనకి 5-5 లీటర్ పాలు పెట్టుకోవచ్చు. అట్లాగే 6-6 లీటర్లు కూడా వీళ్ళైతే పాలు చూపిస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. ఇదైతే మనకి 1,40,000 అయితే చెప్తున్నారు.
1,40,000.
ఫిక్స్ ఏం కాదు, మనం ఇది మాట్లాడుకోవాలి. ఏది కూడా మనకి ఫిక్స్ ఏం కాదండి, ఎక్కడైనా కూడా మనం చూసుకునేదాన్ని బట్టి ఉంటుంది. అందుకే మీకు తెలియకపోతే తెలిసిన రైతుని పక్కన తీసుకొని వచ్చి జాగ్రత్త కొనుగోలు చేయండి. అన్ని క్వాలిటీ చూసుకోండి. ఒక్కొక్క గేదె ఒక్కొక్క లాగా ఉంది, ఒక్కొక్క రేట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు అది ఇచ్చే పాల కెపాసిటీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది కాబట్టి మీరు మాట్లాడుకోండి. తెలిసిన రైతుని పక్కన తీసుకొని వచ్చి జాగ్రత్త కొనుగోలు చేయండి. ఇక్కడైతే ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయి. ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా చూసుకుంటామని మనకు అప్పాజీ dairyfarm చెప్పడం జరుగుతుంది. వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.